హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగుండారు కదా? ఇవాళ కూడా ఒక మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై ఆయిల్తో మేము ముందుకు వచ్చేసినానండి. ఒక్కసారికైనా మీరు ట్రై చేసినారంటే మీకు తెల్ల జుట్టు అనేది రాదు. అలాగే హెయిర్ పోలింగ్ తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. అంత పవర్ఫుల్ అయిన రెమెడీ ఈరోజు అయితే కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేసినారంటే మీకు అస్సలు అర్థమవదు, మంచి రెమెడీ అనేది మిస్ అయిపోతుంది మీకు. ఓకేనా? వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ కన్నా ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఇవేనండి, రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు మన జుట్టు అనేది నల్లగా మార్చుకోవచ్చు. అలాగే జుట్టు అనేది ఒత్తుగా పెరగటానికి మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి ఈ రెండు వచ్చూళ్ళుగానే తీసుకుంటే. సో అందరి ఇండల్లో కూడా ఉంటాయండి ఈ అయితే గన. సో ఫస్ట్ అయితే గన మనము కర్పూరం బిళ్ళలు అనేది తీసుకోవాలి. సో మనకు పూజకి అనేది మనం అందరం కూడా వాడుతాము, ఇంట్లో అనేది పూజా రూమ్లో ఎప్పుడూ ఉంటాయి నిలువ అనేది. సో కర్పూరం అయితే తీసుకోవాలి. అలాగే కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోవాలి. సో కోకోనట్ ఆయిల్ కూడా అందరి దగ్గర ఉంటుంది. ఒకవేళ మీరు కోకోనట్ ఆయిల్ యూజ్ చేయకుండా వేరే ఆయిల్ కానీ యూజ్ చేయొచ్చు అంటే కనుక కోకోనట్ ఆయిల్ అనేది తెచ్చుకోండి. లేదంటే సరస్వతి తేలు అంటారు కదా, అంటే ఆవాల నూనె అయినా వేసుకోండి, మంచి బెనిఫిట్స్ అయితే ఉంటుంది ఆవాల నూనెలో కూడా. సో ఫస్ట్ అయితే కనుక మనం ఏం చేయాలనేది చెప్తాను. ఒక బౌలు ఒక స్పూన్ అయితే తీసుకోవాలా. ఒక మూడు స్పూన్లు అయితే కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. నా హెయిర్కి సరిపడా నేనైతే మూడు స్పూన్లు కోకోనట్ ఆయిల్ అనేది తీసుకుంటా ఉన్నాను. ఒకవేళ మీకు హెయిర్ అనేది ఎక్కువ లాంగ్గా థిక్గా ఉంటే కొంచెం క్వాంటిటీ అనేది డబల్ తీసుకోండి. ఇక్కడైతే నేను మూడు స్పూన్లే తీసుకున్నాను కోకోనట్ ఆయిల్ అయితే. ఒక్క స్పూన్కు ఒక్క కర్పూరం బిళ్ళ అయితే తీసుకోవాలి. సో నేను ఇక్కడ మూడు స్పూన్లు అయితే కోకోనట్ ఆయిల్ తీసుకున్నా కాబట్టి నేను అయితే మూడు తీసుకుంటాను. అంటే ఒక్కొక్క స్పూన్కు ఒక్కొక్క కర్పూరం బిళ్ళ అయితే తీసుకోవాలి. ఈ మాదిరిగా నలిపేసి వేసుకోవాలి. సో చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ మాదిరిగా ఒకసారి వేసేసినాక ఈ మాదిరిగా కలిదిప్పాలి, కొంచెం బాగా మెల్ట్ అయిపోతుంది ఆ కోకోనట్ ఆయిల్లో ఈ కర్పూరం అనేది. ఇప్పుడు ఇంకొక ఇంగ్రీడియంట్స్ వచ్చేసి వ్యాజ్లిన్, కొద్దిగా కాల్ టీ స్పూన్ అంతా వ్యాజ్లిన్ వేసుకోవాలి. వ్యాజ్లిన్ కూడా చాలా మంచిదండి, కొద్దిగా వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. కాల్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ ఎంత వేసుకోండి. ఇది కూడా వేసేసుకొని బాగా కలిపి ఈ మాదిరిగా కలిపేసుకోవాలి. ఈ మాదిరి కలిపేసుకున్నాక ఇప్పుడు ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
స్టవ్ అనేది ఆన్ చేసుకొని చిన్న స్టీల్ గిన్నెలో నీళ్ళు అనేది వేడి చేసుకోవాలి. నీళ్ళు వేడి అయినాక అప్పుడు మనం ఇక్కడ కోకోనట్ ఆయిల్ వేసి పెట్టుకున్నాం కదా బౌల్ అనేది ఈ మాదిరి పెట్టేసుకోవాలి. సో డబుల్ బాయిలింగ్లో కొంచెం హీట్ అనేది చేసుకోవాలి. మనకి ఇంకా కర్పూరం అక్కడక్కడ కొంచెం పలుకులు పలుకులుగా ఉన్నా కూడా మెల్ట్ అయిపోతుంది, అంతా కూడా బాగా మిక్స్ అయిపోతుంది. మనం వేసిన వ్యాజ్లీను అలాగే మనం కోకోనట్ ఆయిల్ కర్పూరం మూడు కూడా బాగా మెల్ట్ అయిపోతుంది. సో ఈ మాదిరిగా మనం మెల్ట్ అనేది చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి మెల్ట్ అయిపోతుంది. సో స్టవ్ అయితే కనుక హైలో పెట్టుకోకూడదు, సిమ్లో పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మనకు నీళ్ళు వేడిగా ఉంటుంది కాబట్టి సో ఆ హీట్కి మనకు బాగా ఈ ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఇక్కడ చూడండి ఈ మాదిరిగా మెల్ట్ అవ్వాలి. సో వీడియోలో అయితే కనొచ్చాను కదా, ఇక్కడ కర్పూరం అయితే అక్కడక్కడ కొంచెం పలుకులు పలుకులుగా ఉంది చూడండి. సో అది కూడా కరిగిపోతుంది. స్పూన్తో ఈ మాదిరి కలిపుతూనే ఉండాల, మనకి ఈ కర్పూరం అనేది మెల్ట్ అయిపోతుంది ఫాస్ట్గా. ఒక టూ మినిట్స్ మనం ఇలా హీట్ చేసుకుంటే సరిపోతుంది డబల్ బాయిలింగ్లో. ఇంకొంచెంసేపు అయితే హీట్ కావాలి. సో మనకి ఇక్కడైతే కర్పూరం కూడా బాగా మెల్ట్ అయిపోయింది. సో మొత్తం కూడా బాగా మిక్స్ అయిపోయింది. ఈ మాదిరిగా రావాలి మనకు క్వాంటిటీ అయితే కనుక. ఇప్పుడైతే కనుక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సపరేట్గా మనం పక్కన పెట్టేసుకొని కొద్దిగా చల్లారినాక అప్పుడు ఏం చేయాలనేది కూడా చెప్తాను. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఇట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చింది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. సో ఇప్పుడైతే కనుక నీళ్ళ నుంచి సపరేట్ చేద్దాము ఈ బౌల్ అయితే కనుక. సో ఇదైతే కనుక పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడైతే మనము హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. సో చాలామందికి ఫ్రంట్ సైడ్ అనేది వైట్ కలర్ అనేది ఉంటుంది హెయిర్ అంతా కూడా, లేదంటే హెయిర్ అంతా కూడా వైట్ కలర్ ఉంటుంది. ఈ మాదిరిగా ట్రై చేసినారంటే మీరు డైలీ మీకు వైట్ హెయిర్ అనేది రాదు. వైట్ హెయిర్ ఉన్నా కూడా బ్లాక్గా మారుతుంది. అలాగే డాండ్రఫ్ తగ్గుతుంది, హెయిర్ ఫాలింగ్ తగ్గుతుంది, హెయిర్ అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో మంచి పవర్ఫుల్ అయిన రెమెడీ అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు హెయిర్కి ఎలా అప్లై చేయాలని కూడా
ఇక్కడైతే చల్లారింది. చల్లారినాక మనం ఏం చేయాలంటే స్పూన్ తీసేసి ఈ మాదిరిగా క్లాత్ అనేది ఒకటి తీసుకోవాలి. క్లాత్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా క్లాత్ అనేది మీరు హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి ఈ మాదిరిగా. సో మొదలుకు అనేది బాగా తగలాలి ఈ ఆయిల్, అప్పుడు మీకు హెయిర్ ఫాలింగ్ ఉన్నే డాండ్రఫ్ ఉన్నే తగ్గుతుంది. సో మొదల్లో నుంచే మనకు వైట్ హెయిర్ అనేది కూడా వచ్చింది. సో వైట్ హెయిర్ కూడా మనకు తగ్గుతుంది, వైట్ హెయిర్ ఉండే కూడా బ్లాక్గా మారుతుంది. సో అంత మంచిది అన్నమాట ఈ ఆయిల్ అయితే. కర్పూరం చాలా మంచిదండి మన హెయిర్కు. సో కర్పూరంతో హెయిర్ డై ఆయిల్ అయింది అని మళ్ళీ కామెంట్ చేయొద్దు, చాలా మంచిది. సో ఈ మాదిరిగా అయితే అప్లై చేయాల. ఫ్రంట్ సైడ్ అనేది ఎక్కువ మందికి వైట్ హెయిర్ అనేది ఉంటుంది. సో ఫ్రంట్ సైడ్ కూడా అప్లై చేయండి బాగా.
ఈ మాదిరిగా మనము క్లాత్ ఇక్కడ లైన్స్ మాదిరిగా తీసుకొని మొదలుకు అనేది అప్లై చేయాలి. బాగా ఇక్కడ వీడియోలో చూపించే మాదిరిగా అప్లై చేయండి, అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. సో మీరు అప్లై చేసుకొని ఒక గంట సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేసేసుకోవచ్చు. లేదంటే మీరు నైట్ అనేది అప్లై చేసుకొని మార్నింగే వాష్ చేసేసుకోవచ్చు మీరు వాడే షాంపూతో. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ మాదిరిగా అప్లై చేసేసినాక బాగా మసాజ్ చేయాలి. ఈ మాదిరిగా ఈ మాదిరిగా బాగా మసాజ్ చేసేసుకొని మీరు ఒక గంట సేపు ఉన్నిచ్చి నార్మల్ షాంపూతో వాష్ చేయండి. లేదంటే నైట్ అనేది అప్లై చేసుకొని పొద్దున్నే అనేది వాష్ చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. డైలీ వాడండి, మీకు వైట్ హెయిర్ సమస్య ఉండదు. అలాగే హెయిర్ ఫాలింగ్ కానీ డాండ్రఫ్ కానీ ఏది ఉండదు. సో తప్పకుండా ట్రై చేయండి.
సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో కన్నా మీకు అందరికీ నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.